హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ కూడా మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం మనకైతే. అండ్ మొత్తానికి అయితే ధరలు అయితే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఐదు తరపులు ఉన్నాయి, రెండు అయితే ఆవులు ఉన్నాయి మనకైతే. అండ్ రెండు అయితే రెండు అయితే ఆవులు. ఇప్పుడు ధరలు అయితే చెప్పినా కదా యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే. మొత్తం చూడి ఆవులు ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. నాలుగు ఐదు అయితే చూడి తరపులు ఉన్నాయి, రెండు అయితే చూడి ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఒక్కొక్క ఒకతలు అయితే కనుక్కుందాం రండి. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని ఒక నెక్స్ట్ వెళ్ళిపోండి రండి.
ఏడు ఆవులు వచ్చినాయనా?
ఏడు ఆవులు వచ్చినాయి. ఓకే, ఏడు ఆవులు మనకి ఏమేమి బ్రీడ్ వచ్చినా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ వచ్చినాయి.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దానా చూడనే పాలిచ్చేటట్టు మొత్తం చూడే, ఒకటి పాలిచ్చట్లేదు.
అన్నీ సుడావులే ఉన్నాయన్నా. ఒకటి రూపాయలు
ఎంత నుంచి ఉన్నాయి ధరలు?
యాభై ఐదు నుంచి ఉన్నాయన్నా.
యాభై ఐదు వేల నుంచి.
యాభై ఐదు వేల నుంచి డెబ్బై వరకు ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
అన్నీ నాలుగు వందల తరపులే ఉన్నాయన్నా.
నాలుగు వందల తరపులు. ఎన్ని ఉన్నాయి తరపులు?
ఐదు ఐదు ఆవులు నాలుగు వందల తలుపులు ఉన్నాయి, రెండు ఆవులు ఆరు వందల తరపులు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఒక్కొక్క ఒక్కతలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ మన అడ్రస్ చెప్పేశాను.
మస్జిద్ మాడపల్లి విలేజ్ అన్న, షాద్నగర్ తాలూకా, రంగారెడ్డి జిల్లా,
ఓకే ఓకే, రంగారెడ్డి జిల్లా, మండలం వస్తుంది
మండల్ నందిగామ వస్తుంది.
నందిగామ. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఒక్కొక్క ఒకటి అయితే కనుక్కున్నాం రండి. అన్న ఫస్ట్ ఒకటి అయిపోనా?
నాలుగు పనులు ఉందన్న తరపు ఇది.
ఇది నాలుగు పళ్ళు ఉంది. ముంగల ఫేస్ కాల్ చూడండి, ముంగల ఫేస్ కాల్ చూడండి మనకైతే.
సెకండ్ అయితే ఉంటుంది.
ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది ఏంటంటే ఈనడానికి ఉందా ఈనుందా?
వినడానికి ఉందన్న.
ఓకే, ఇది క్రాచ్ కదా, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ అన్న మనకైతే. అండ్ మనకి ఇది ఈనడానికి ఉంది. మనకు ఎంతవరకు మిల్కింగ్ పెట్టుకోవచ్చా?
రోజు మీద పన్నెండు నుంచి పద్దెనిమిది పద్నాలుగు వరకు పద్నాలుగు పదిహేను వరకు వస్తుంది అన్న.
పద్నాలుగు పదిహేను వారకి. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ముంగల కూడా సన్నకట్ట ఇవ్వడానికి పొరుగు మనకైతే. అండ్ ఈనడానికి అయితే మూడు నాలుగు రోజులు టైం పెట్టుకోండి. ధర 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 కూడా అడుగుదాము మనకి ఏం ధర చెప్తారు అనేది. అన్న ఏం ధర చెప్తున్నా అన్న దీనికి?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా, అరవై ఎనిమిదికి వస్తా.
ఫైనల్ రేట్ అన్న అరవై ఎనిమిది వేలకి ఇచ్చేస్తావు.
ఫైనల్ రేట్ అరవై ఎనిమిది వేలకి ఇస్తా ఫైనల్.
అరవై ఎనిమిది.
నాలుగు పండ్లు ఉంది తరపు,
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది మనకైతే. ఓకే, రెండోది ఎట్టుకైతే వెళ్ళిపోండి అండి. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
నాలుగు పండ్లు ఉందన్న తరపు.
నాలుగు పళ్ళు ఉంది. ఇప్పుడు ఇంత ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్.
రెండో అయితే ఉంటుంది. సెక్ ఫస్ట్ ఉంటుంది అన్న.
ఓకే,
నాలుగే పండ్లు ఉంది తరపు,
ఇప్పుడు ఇంత తరపు ఒకటైతే కదా.
ఒకటే అయితే
ఓకే, ప్రజెంట్ వచ్చేసి క్రాస్ అయితే
హెచ్ఎఫ్ వస్తుంది అనేది కూడా
హెచ్ఎఫ్ వస్తుందా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అట్లా వెళ్ళిపోవాలి కొంచెము. ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇది ప్రజెంట్ వచ్చేసి అన్న దీని అయితే మిల్కింగ్ ఏమైనా చెప్పడానికి వస్తా తరపుదైతే
ఇస్తుంది అన్న. పూటకి ఐదు నుంచి ఆరు మధ్యలో ఇస్తుంది.
ఐదు నుంచి ఆరు మధ్యలో. ఓకే చూసుకోవచ్చు. ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఈనడానికి ఉంది మనకు ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి ఈనడానికి అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇది ఫస్ట్ అయితే తరపు మనకైతే. అండ్ ఏం ధర చెప్తున్నాం?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను, అరవై ఐదుకి ఇస్తాను ఫైనల్.
ఫైనల్ రేటు అరవై ఐదు వేలకి ఇస్తాం. రోజు మీద ఒక పది పెట్టుకుందామా?
పది లీటర్లు పెట్టుకోవచ్చు.
పది. ఓకే చూసుకోవచ్చు. వెళ్ళిపోనా.
అన్న మూడవ కథ చెప్పనా?
నాలుగు ఆరు పండ్లు ఉందన్న తరపు ఇది.
ఇప్పుడు ఎంత రెండోదా?
నాలుగు నాలుగు పండ్లు ఉందన్న చూడొచ్చు.
నాలుగా? రెండే ఉంది కానా?
రెండు రెండు వన్లు పోయి ఇప్పుడు రెండు వన్లు వస్తుంది.
కడాలు చిన్న కడాలు వస్తున్నాయి.
చిన్న కడ
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఇప్పుడు ఏంతే తరపుగా ఫస్ట్ లాక్ పేసాను.
తరపున ఫస్ట్ లాక్టేషన్ తరపు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంత ఒక్కటే ఫ్రెండ్ మనకైతే క్రాస్ యాప్ బ్రీడ్ ఇది.
బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ బ్రీడ్.
ఓకే, ఈ కొమ్ములున్నాయి కానా?
కొమ్ములు ఉంటాయన్న బ్రీడ్ వాళ్ళ కూడా, హెచ్ఎఫ్ బ్రీడ్ వాళ్ళ కూడా కొమ్ములు ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది మనకు ఏమన్నా చెప్పడానికి వస్తుందా? పది పెట్టుకుందామా?
రెండు పూటలు కలిసి పది నుంచి పన్నెండు మధ్యలో వస్తుంది అన్న.
చూసుకోవచ్చు. పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్, రెండు పూటలు కలిసి. ఇది ఈనడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. ఏం ధర చెప్తున్నావు దీనికి
చెప్పడు అరవై ఎనిమిది చెప్తున్నానా, అరవై వేలకి ఇస్తా.
ఫైనల్ రేటు? కొంచెం ముందుకెళ్ళాను. శనకట్టు కూడా ఫ్రెండ్స్ మనకైతే బాగుంది. ఇంకా లెటర్ కాల్ కూడా బాగుంది చూసుకోవచ్చు మనకైతే. ఒక పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోమంటుంది రోజు మీ అయితే చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ ఎంత అంటే
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇస్తా ఫైనల్.
అరవై వేలకి. ఓకే చూసుకోవచ్చు అన్న. నాలుగవ కథ చెప్పనా?
ఇది కూడా నాలుగు పండ్లు ఉందన్న.
నాలుగు పళ్ళు మొత్తం తరపులో వచ్చినట్టున్నాయి చూసుకోవచ్చు. నాలుగు పళ్ళు ఉంది మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఇప్పుడు ఏంటే ఫస్ట్ లాక్ వేసిన తరపు మొత్తానికైతే నాలుగు తరపులు ఉన్నాయి మనకైతే. ఇది క్రాస్ బ్రీడ్ అన్న బ్రీడ్ మనకైతే.
బ్రీడ్ అవనా ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్.
సన్నకట్టు కూడా బాగుంటుంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఈనడానికి ఉందా అన్న?
వినడానికి ఉందన్న ఇది.
ఇది దీని దగ్గర వాడికి అంతే పెట్టుకోవచ్చా మనకి? పది నుంచి పన్నెండు
ఇది పది నుంచి పద్నాలుగు వరకు వస్తుంది అన్న రోజు మీద.
ఇదా? సన్నకట్టు బాగుంది సార్ చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ వచ్చేసి అండ్ ఇది మనకు ముంగల చూపిస్తే ఫేస్ క్వాలిటీ ఈ తరపు మనకి ఇది అయితే ప్రజెంట్ అయితే. అండ్ దీనికి ఏం ధర చెప్తున్నా ఫైనల్ రేట్ అన్న?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా, డెబ్బైకి ఇస్తాను ఫైనల్.
డెబ్బై వేలకి. ఓకే, ఫైనల్ రేట్ డెబ్బై వేలకి అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా టైం ఉంది కొంచెం అయితే, వారం రోజులు టైం ఉంది. అటర్ కూడా చేస్తుంది ఇంకా గట్టిగా. మొత్తం నిండిపోతుంది అయితే, లూజ్ ఉంది నిండిపోతుంది. ఓకే, ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే, నెక్స్ట్ చార్జ్ చేసుకైతే వెళ్ళిపోనండి. ఐదావ గురించి చెప్పడన్నా?
ఇది ఆరు పండ్లు ఉందన్న తరపు.
ఓకే
ఇది సార్ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే,
ఒక పది రోజులు ఉంటుంది అన్న టైం వినడానికి.
తినడానికి చూసుకోవచ్చు మనకైతే పది రోజులు అయితే ఉంటాయంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఇంత రెండు అవుతానా?
రెండో అవుతానా
ఓకే, ముంగల ఫేస్ కాల్ చూడండి మనకైతే. ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ బ్రీడ్.
ఓకే, బ్రీడ్ అంట మనకైతే. అండ్ చూపిస్తారండి. ఇది టైం అని ఆడుతున్నానా
టైం ఉంటుంది అన్న, ఒక పది రోజులు టైం ఉంటుంది వినడానికి.
తినడానికి? తినడానికి అయితే ఒక పది రోజులు టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. అండ్ ఇంకా చేస్తుంది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది మనకైతే. అండ్ ఎంతవరకు పెట్టుకుందాం అన్న పాలు
ఇది రోజు మీద పది నుంచి పద్నాలుగు వరకు వస్తుంది అన్న దీన్ని పూటకి ఐదు నుంచి ఏడు మధ్యలో వస్తుంది.
దీని కదా? కొంచెం టైం ఉన్నట్టుంది, ఇది నిదానం ఉందా? ఆవు కూడా నిదానం ఉంది ఆల్రెడీ మనం చూసుకోవచ్చు.
ఒక పది రోజులు ఉందన్న టైం అని.
కొంచెం పది రోజులు ఉందంటే ఏం ధర చెప్తున్నారు దీనికి మళ్ళీ ఫైనల్ రేటు?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను, అరవై ఐదుకి ఇస్తాను ఫైనల్ రేట్.
అరవై ఐదు వేలకి ఇస్తాం చూసుకోవచ్చు మనకైతే. ఫైనల్ రేట్ మనకైతే కొంచెం టైం ఉంది, పది రోజులు అయితే టైం ఉంది వినడానికి అయితే చూసుకోవచ్చు. ఓకే వెళ్ళిపోయాను.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్
ఈసారి మూడో అయితే ఉంటుంది ఇంతే.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటో మూడో అవుతానంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ వచ్చేసి అండ్ ముంగల ఫేస్ కాల్ చూపిస్తారండి. హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్ మనకైతే ఇదైతే అండ్ చూడొచ్చు. అండ్ మనకి ఇది ఈనిందానా?
వినడానికి ఉందన్న.
ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు?
ఒక వారం రోజులు ఉంటుందన్న.
ఓకే, ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే మిల్క్?
ఇది కూడా పూటకు పది, రెండు పూటలు కలిసి పది నుంచి పద్నాలుగు వరకు వస్తుంది అన్న.
పది నుంచి పది పద్నాలుగు వరకు అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకి ఇది అయితే చూసుకోవచ్చు. అండ్ బాగుంది, సన్కట్టు బాగుంది, చూపిస్తారండి. ఏం ధర చెప్తున్నా దీనికి?
చెప్పు డెబ్బై ఐదు చెప్తున్నానా, అరవై రెండుకి ఇస్తా Final rate.
ఫైనల్ రేట్ అన్న అరవై రెండు వేలకైతే ఇస్తావు. Okay friends చూసుకోవచ్చు, అరవై రెండు వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే ఇది. అండ్ చూడొచ్చు. ఓకే వెళ్ళిపోనా, టైం ఉంది, ఒక వన్ రోజు టైం పెట్టుకోండి, వినడానికి ఉంది. ఓకే లాస్ట్ షాప్ ఉంది జెర్సీ షాప్, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోండి అండి. అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
జెర్సీ వస్తుంది అన్న ఇది.
జెర్సీ షాపు ఇప్పుడు ఇంత రెండు అవుతా
ఆరే పండ్లు ఉందన్న తరపు ఇది. రెండో అవుతాను, ఆరే పండ్లు ఉంది,
నేను చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండు అవుతా అవంట చూసుకోవచ్చు.
ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళు ఉందంట మనకైతే. అండ్ ఇది మనకు ప్రజెంట్ వచ్చేసి ఈనిందా ఈనాడు అనుకుందా?
ఈనడానికి ఉందన్న.
ఓకే, ఇది మనకు టైం అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే ఈనాడానికి అయితే ప్రతి ఒక్కరికి గంతే ఉంది మనకైతే వన్ వీక్. ఎంతవరకు చెప్పారన్న రైతులు?
ఇది పాలు చూడన్న రెండు పూటల పది నుంచి పద్నాలుగు, ఇది కూడా పది నుంచి పద్నాలుగు వరకు వస్తుంది అన్న.
పద్నాలుగు రెండు పూట్ల రోజు మీద పద్నాలుగు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే.
రెండు పూటలు. ఆవు చిన్న ఉన్న గట్టి ఉందన్న ఆవు.
ఓకే చూసుకోవచ్చు. ఇంకా లక్ష రూపాయలు చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఒక పద్నాలుగు లీటర్లు పెట్టుకోమంటుండ్రు రెండు పూటలు కలిసి మనకి. ఇది ఏం ధర చెప్తున్నాను?
చెప్పుడు ఇది అరవై ఎనిమిది చెప్తున్నాను, అరవై రెండుకి ఇస్తాను Final rate.
ఫైనల్ రేటు అరవై రెండు వేలకి ఇస్తాను. Okay చూసుకోవచ్చు, ఫైనల్ రేటు అరవై రెండు వేలకి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఓకే నెక్స్ట్ గోల్ పండి రండి.